Mahavatarnarsimha గత కొన్నేళ్ళు ఇండియన్ సినిమాలో అతిపెద్ద సర్ప్రైజ్ అంటే ఈ మూవీనే మావా. ఈ చిత్రం రిలీజ్ అవుతున్నప్పుడు అసలు ఏమాత్రం అంచనాలు అయితే లేవు. కానీ కన్నడలో తెరకెక్కిన ఈ యానిమేషన్ మూవీ దేశవ్యాప్తంగా బాక్స్ ఆఫీస్ లో పెను సంచలనకు తెర అయితే తీసింది మావా. పెద్దగా పబ్లిసిటీ లేకుండా రిలీజ్ అయిన ఈ చిత్రాన్ని జనాలే నెత్తిన పెట్టుకుని మోసారు. మౌత్ టాక్ తో దూసుకెళ్లిన ఈ చిత్రం సంచలన వసూళ్లు అయితే సాధించింది మావా. పెద్ద పెద్ద స్టార్లున్న సినిమాలు కూడా 1-2 వారాలకే రన్ ముగుస్తుంటే విడుదలైన నాలుగో వారంలోనూ ఈ సినిమా దూకుడు చూపిస్తుంది మామ. ఈ వీకెండ్ లో వార్ 2, కూలీ లాంటి భారీ చిత్రాలు బరిలో ఉండడంతో ఒక 2 రోజులు మహావతార్ నరసింహ దూకుడైతే తగ్గింది మావా. ఆ సినిమాకు థియేటర్లను బాగా తగ్గించారు. అయితే ఈ రెండు పెద్ద సినిమాలు ఆశించిన టాక్ తెచ్చుకోలేదు మావా. కూలీకి ముందు నుంచి ఉన్న హైప్ వల్ల వసూళ్లు నిలకడగానే ఉన్నాయి. కానీ వార్ 2 జోరు మాత్రం తగ్గింది మావా. శనివారం హైదరాబాద్ లో అందుబాటులో ఉన్న ప్రతి షో ఫాస్ట్ ఫిల్లింగ్ లేదా సోల్డ్ అవుట్ మోడ్ లోనే ఉంది. నాలుగో వారంలో ఒక చిన్న సినిమాకు ఈ స్థాయి స్పందన రావడం అసామాన్యం మావా. ఆల్రెడీ ఈ చిత్రం 200 కోట్ల గ్రాస్ వసూలను అయితే మార్కును దాటేసింది. ఒక దశలో 300 కోట్ల వసూళ్లు కష్టమే అనుకున్నారు. కానీ ఈ వారం ఈ సినిమా జోరు చూస్తుంటే అదేమీ అసాధ్యం కాదనిపిస్తుంది మావా. మహావతార్ నరసింహ అతిపెద్ద అడ్డంకి అనుకున్న రెండు చిత్రాలకు డివైడ్ టాక్ వచ్చింది కాబట్టి ఈ సినిమా మరికొన్ని వారాలు థియేటర్లో నిలవడం ఖాయం మావా. పబ్లిసిటీ లేకుండా రిలీజ్ అయిన ఒక అనువాద యానిమేటెడ్ మూవీకి ఇలాంటి స్పందన రావడం అద్భుతమనే చెప్పాలి మావ. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుని మీకు వీలైతే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి నాకు మరింత సపోర్ట్ అయితే చేయండి మావా.